ధ్యానించుకుందాము. మునుపటి కంటే అధికమైన మేలు నీకు కలగచేసి ఉన్నాను. ఆమెన్. ప్రభు అయిన క్రీస్తు వారు మనకు వాగ్దానము చేసి ఉన్నారు. మనుషులైన వారు ఎన్నో వాగ్దానములు చేస్తారు, మాట ఇస్తారు, కానీ వారు ఏమాత్రమును నెరవేర్చరు. ప్రభు అయిన క్రీస్తు వారు మనకు రక్షకుడై ఉన్నటువంటి క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. మునుపటు గడిచిన కాలములో కూడా నేను మేలులు కలుగచేసి ఉన్నాను, వాటికంటే అధికమైనటువంటి మేలులు కలుగచేస్తానని ప్రభు అయిన క్రీస్తు వారు సెలవిచ్చి ఉన్నారు. కనుక మాట తప్పని దేవుడు, త్వరగా జరిగించు దేవుడు. మునుపటి కంటే అధికమైన మేలులు మనము పొందుకోవాలంటే ప్రభు అయిన క్రీస్తు వారిని మనము పోలి